నమస్తే, welcome to Bhaavath media news. Medipalli మండలం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దేవేందర్ కాలనీలో నాయి బ్రాహ్మణుడు కె సంజీవ బోడుప్పల్ వచ్చి 24 సంవత్సరాలైంది. అప్పటి ప్రభుత్వం హెచ్ఎండిఏ హూడా లేఅవుట్ కు దగ్గరలో ఉన్న ఖాళీ స్థలంలో సుమారు 68 గజాల ఇంటి పట్టాను బై నెంబర్లతో ఇంటి పట్టా అధికారులు మంజూరు చేసి ఇచ్చారు. దేవేందర్ నగర్ కాలనీ వ్యవస్థాపకులు మా కాలనీలో మంగళివారి లేనందున నన్ను అప్పటి అధికారులకు చెప్పి అందరితో మాకు ఇంటి పట్టా సర్టిఫికేట్ ఇప్పించడం జరిగింది. అప్పట్లో రూపాయి రూపాయి జమ చేసుకుని నాకు కేటాయించిన స్థలంలో ఒక చిన్న కట్టెలతో మంగలి షాపును పెట్టాను. తదుపరి కొన్ని రోజుల తర్వాత ఇనుప రేకులతో షాపు నిర్మించుకున్నాను. కొద్ది రోజుల్లో సిమెంట్ గోడలతో సిమెంట్ రేకులు వేసుకుని ఒక రూము నిర్మించుకొని షాపును నడిపిస్తున్నాను. గత 15 సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీకి ఇంటి పన్ను కడుతున్నాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కార్పొరేషన్ కి ఇంటి పన్ను కడుతున్నాం. నా ప్రక్కన ఉన్న ప్రభుత్వ స్థలం గార్డెన్ లో చిన్న పిల్లలు క్రికెట్ ఆడటం వల్ల మా ఇంటి రేకులు పగిలిపోయాయి. ఇంటి రేకులు తీసేసి స్లాబ్ వేసుకోవడానికి నేను కష్టపడి చిట్టి వేసి డబ్బులతో నేను ఇంటి నిర్మాణం చేస్తుండగా కొంతమంది కాలనీ వ్యక్తులు ఈ స్థలం ప్రభుత్వ స్థలమని ఇక్కడ ఎలాంటి కట్టడాలు నిర్మించవద్దని బెదిరింపులకు గురి చేస్తున్నారు. నేను వెంటనే లాయర్ను సంప్రదించగా మా ఇంటి పేపర్లను ఇవ్వడంతో కోర్టు ద్వారా నాకు ఇల్లు కట్టుకోమని ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. నా ఇంటి స్థలం సంబంధించిన పత్రాలు కోర్టు ఆర్డర్ కాపీ అన్ని మేడిపల్లి తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. మేడిపల్లి తహసీల్దార్ కోర్టు ద్వారా ఆర్డర్ ఉన్నందున ఇంటి నిర్మాణం చెప్పుకోవచ్చని నాకు హామీ ఇవ్వడంతో మేము ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు 5 లక్షల రూపాయలు ఇవ్వు, లేకుంటే నీ ఇళ్లను ఎలా కడతావు అని బెదిరిస్తున్నారు. నేను కడుతున్న ఇంటి నిర్మాణం ఆపాలని మేడిపల్లి ఎంఆర్ఓకి, మేడ్చల్ జిల్లా కలెక్టర్కి కాలనీవాసులు ఫిర్యాదు చేశారు. నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. నాకు గుండె ఆపరేషన్ జరిగింది. నేను ప్రతి ఒక్కరిని వేడుకొని నిర్మాణం చేసుకుంటూ ఉన్న సమయంలో నిన్న కొన్ని పత్రికా వార్తల్లో మా ఇంటి నిర్మాణం ప్రభుత్వ స్థలం అని కొన్ని వార్తా పత్రికల్లో వార్తలు రావడం వలన నాకు భయంతో ఏం చేయాలో తోచలేని స్థితిలో ఉన్నాను. కాలనీ వాసులు కొందరు డబ్బులు ఇవ్వాలని, లేకపోతే ఇంటి నిర్మాణం జరగనివ్వమని బెదిరిస్తున్నారు. నేను లంచాలు ఇచ్చాను అని నోటికి వచ్చినట్లు తిడుతున్నారు. దయచేసి పత్రికా మీడియా సోదరులకు, అధికారులకు, బోడుప్పల్ పెద్దలు నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
24 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాం సార్. ఇక్కడ ఉంటారు మేము. అప్పటి నుంచి కట్టిన ట్యాక్స్ బిల్లు ఉన్నాయి, ఇంటి ట్యాక్స్ బిల్లు ఉన్నాయి, current bill, current electrical bills అవన్నీ ఉన్నాయి. 20 ఇయర్స్ నుంచి అంటే 10, 15, 20 ఇయర్స్ నుంచి ఉన్నాయి అవన్నీ. అవన్నీ ఉండగా కూడా మేము అన్న కోర్టులో వేసి ఆర్డర్ కాపీ తెచ్చుకున్నాం. ఆర్డర్ వచ్చింది. వన్ ఉన్నాక కట్టుకుంటామని చూసే వరకు వీళ్ళంతా ఎంఆర్ఓకి కంప్లీట్ చేస్తారు. కొందరు కాలనీ పెద్ద మనుషులు పైసలకి డిమాండ్ చేస్తారు సార్. 5 lakhs అడుగుతున్నారు. ఇవ్వను, మీకు ఎందుకు ఇవ్వాలి, ఇట్లా మాకు అవన్నీ ఉన్నాయి కదా అని అడిగినందుకు వాళ్ళంతా ఇలా చేస్తున్నారు. మమ్మల్ని పైసల కోసం వేధిస్తున్నారు. మీరు ఎట్లా కడతారో మేము చూస్తాము అని చెప్పి అందరు చాలామంది ఇబ్బంది పెడుతున్నారు సార్.
అంటే ఎవరెవరు?
కాలనీకి సంబంధించిన కొంత పెద్ద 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 మనుషులు, అధ్యక్షులు అని చెప్పి ప్రెసిడెంట్ అని కొందరు ఉంటారు కదా సార్ వాళ్ళు.
సార్ షాపు వానల వల్ల కురిసి మొత్తం లోపల మొత్తం ఖరాబ్ అయిపోయింది సార్. రేకులు పగిలిపోయి కస్టమర్ కూర్చొని కూడా ప్లేస్ లేకుండా మొత్తం వాళ్ళ వాళ్ళ మీదనే వాటర్ పడిపోతుంది. దానివల్ల షాప్ రెనోవేషన్ చేసుకుందామని చెప్పి మేము చూస్తున్నాం సార్. దానివల్ల జీతం షోర్కి అందుకే ఇలా అంతా ఇబ్బంది పెడుతున్నారు. ఏది చేసుకోకుండా మా ప్లేస్లో మేము కట్టుకోమంటే కూడా కట్టుకొని ఇస్తలేరు సార్. అందరు ఇబ్బంది పెట్టి పైసలు అడుగుతున్నారు, వేధిస్తున్నారు.
ఈ షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
పైసలు షాప్ పెట్టి 20 ఇయర్స్ ప్లస్ అవుతుంది సార్.
షాపు కట్టి
20 ఇయర్స్ దాటింది, 20 సంవత్సరాలు దాటింది సార్.
20 సంవత్సరాల నుంచి. మీది ఎన్ని గజాలు
60 గజాలు.
60 కదా సార్.
60 గజాలు,
మొత్తం ఈ షాప్ ఇదన్నీ కలిపి?
షాపు ఇది కలిసా మొత్తం 60 గజాలు.
మొత్తం 60 గజాలు. ఫస్ట్ తీసుకున్నప్పుడు మేము కట్టుకోలేదు సార్. తర్వాతకి మేము వెళ్ళినప్పుడు అప్పు తెచ్చి ఏదో ఒకటి చేసి కట్టుకుందామని చూసేవారికి కట్టుకొని ఇస్తలేరు. డాడీకి కూడా మధ్యలో ఆపరేషన్ అయింది,
హార్ట్ ఆపరేషన్ అయింది.
హార్ట్ ఆపరేషన్ అయింది.
హార్ట్ ఆపరేషన్ అయింది డాడీకి. అట్లా కూడా అప్పులు అయినాయి.
చూయించు అంగి చూయించు.
ఏదో ఒకటి చేసి ఇట్లా రెనోవేషన్ చేసుకున్నాము, పెద్ద ఏజం కట్టుకున్నామని చూస్తే
అయ్యో హార్ట్ ఆపరేషన్
హార్ట్ ఆపరేషన్
కట్టుకొని ఇస్తలేరు సార్. అంతా
జరిగేదానికి ఎంత దూరమైనా పోతాం,
మాకు న్యాయం కావాలి సార్. న్యాయం కోసం మేము ఎంత దూరమైనా వస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం.
ఎంత దూరమైనా పోతాం న్యాయం జరిగేదాకా.
చెప్పండి.
మేము ఉండబట్టి 24 సంవత్సరాలు అవుతుంది. 24 సంవత్సరాలు అయితే ఇది షాపు మొత్తం ఉరుస్తుంది. ఉరిస్తే ఇంత తీసేసి ఇల్లు కట్టుకుంటామని చూస్తే ఇట్లా మొత్తం ఈ కాలనీ మనుషులు పైసలు అడిగిరు మమ్మల్ని. పైసలు అడిగితే మేము ఇయ్యని పరిస్థితులు ఉన్నాం. ఇయ్యకుంటే ఇట్లా మా మీద ఎవరమ్మ కంప్లైంట్ ఇస్తారు, పోతే కలెక్టర్ ఆఫీస్కి పోయాం. మా పరిస్థితి మేము గరీబ్ గల్లం,
అంటే ఇది ప్రభుత్వ స్థలం అంటున్నారు కదమ్మా.
ప్రభుత్వ స్థలం కాదు ఇది. ఇవన్నీ అయితే నాది కూడా అవుతుంది ప్రభుత్వం అంటే.
ప్రభుత్వం వీళ్ళందరికీ వచ్చినప్పుడు నాకు కూడా పట్టా ఇచ్చారు.
వీళ్ళందరికీ వచ్చినప్పుడు నాకు ఇచ్చారు పట్ట, అందరిది ఇదితో పాటు నాది.
24 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండబట్టి, ఇక్కడ వేసుకొని ఉండబట్టి. నేను నాకు ఇంటి నెంబర్ ఉంది, పట్టా ఉంది,
పోతే
కోర్టు ఆర్డర్ కూడా తెచ్చుకున్నా నేను.
Thanks.
కట్టుకుందామంటే కాలనీ వాసులు నాకు 5 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు.
కట్టుకొని ఇస్తలేరు,
లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాను. ఇయ్యని పరిస్థితిలో నేను ఉన్నాను. ఇయ్యనందువల్ల, పైసలు ఇయ్యనందువల్ల కలెక్టర్కు కంప్లైంట్ చేస్తున్నారు, ఎంఆర్ఓ కంప్లైంట్ చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది
మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఉంది, ఇంటి
నేను చెప్తలేను ఎందుకు?
10 సంవత్సరాలు
నంబర్ ఉంది, కరెంటు బిల్లు ఉన్నది, ఉంది 15-16 ఏళ్ళ ఉంది, ఇంటి ట్యాక్స్ కడుతున్నాము, కరెంటు బిల్లు ఉంది, ఇంటి నంబర్ ఉంది, పట్టా ఉంది, ప్రతి ఒక్కటి రిజిస్టర్ అయింది.
10 కాదు 30.
ఇవన్నీ ఉన్నా కూడా మమ్మల్ని మస్తు బాధ పెడతారు. మమ్మల్ని కాలనీ వాళ్ళు పైసలు అడిగితే మేము పైసలు ఇవ్వకపోతే ఇట్లా బాధ పెడతారు.
కోర్టు ఆర్డర్ కూడా ఉంది మాకు.
కోర్టు ఆర్డర్ కూడా ఉంది.
అంటే ఎవరు అడుగుతున్నారమ్మా డబ్బులు?
ప్రజలు ఈ కాలనీ వాసులు
కాలనీ వాసులు,
అధ్యక్షుడు
కాలనీకి సంబంధించిన కొంతమంది పెద్ద మనుషులు డబ్బులు అడుగుతున్నారు.
వేధిస్తున్నారు మమ్మల్ని,
చెప్పండి.
చెప్పు
డబ్బుల కోసం వేధిస్తున్నారు.
డబ్బుల గురించి కొంతమంది కాలనీ పెద్ద మనుషులు మమ్మల్ని వేధిస్తున్నారు. డబ్బులు ఇవ్వకుంటే మమ్మల్ని పట్టుకొని కంప్లైంట్ చేస్తున్నారు.
ఎవరమ్మా కంప్లైంట్ చేస్తారు, కలెక్టర్ ఆఫీస్కి పోతుర్రు వాళ్ళు.
కలెక్టర్ పోతున్నారు, పేపర్లు ఇస్తున్నారు.
చెప్పండి.
99 ఎండింగ్లో పట్టాలు ఇచ్చినాం. పట్టాలు ఇచ్చినాక ఆ నుంచి ఇక మనకు కుమ్మరుడు, మంగళోడు, సకలోడు కావాలని అట్లా ఈయన కూడా ఒకటి ఇచ్చినాం. ఈ లైన్లో ఒకటి, ఈ లైన్ ఒకటి, ఇదంతా పొరబోకే లేవట్లేదు, లేవట్లేదు, ఇది లేదు, ఇది లేదు, ఇది మొత్తం లేవట్లేదు. అయితే అప్పుడు ఆ పటోర్ సాబు సరే అని ఇచ్చిండండి. 22, 7, 12, ఈ 12, 22, ఇది ఒకటి అదొకటి ఇచ్చిండు పట్ట. పట్టు ఇచ్చినాక ఇక కట్టుకున్నాడు, ఏదో గుడిసేసుకున్నాడు. ఫస్ట్ డబ్బా వేసుకొని ఉన్నాడు. ఉన్నాక డబ్బా పోయి ఇంత రేకులు వేసినాడు. రేకులు వేసినాక ఇక సిట్టు ఇట్లా పిల్లలు చదివించుకున్నాడు, వ్యవహారం చేసుకున్నాడు. ఇక రేకులు గుర్తున్నాని వేసాడు. ఆ సిట్టు పెట్టుకొని ఇక కట్టుకున్నాను, కట్టుకుంటాడు. కట్టుకుంటుంటే ఇలా కంట మండి ఇప్పుడు రేట్లు పెరిగింది కదా, రేట్లు పెరిగినా కంట మండింది, మంట మంట మండి అట్ట అట్ట అన్ని మొత్తం కూడా తిరగబడ్డారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఇది ఒకటేనా ఈ చుట్టుపక్కలది కూడా అదే
ఏం
అంత బరువు ఇన్ని అన్నీ ఇప్పుడు ఈ పట్ట ఈ
అంతా?
లేవట్లే, ఏం లేదు, లేవట్లే లేవట్లే, ఏం లేదు.
పట్ట ఈ పట్ట అన్నీ పోగా వస్తాయి. లెక్కల లేవట్లేదు, లేవట్లో ఉన్నాయి చెప్తా అలా ఉన్నాయి, లేవట్లో ఉన్నాయి అలా ఉన్నాయి. కానీ ఇవి మొత్తం కాదు. అప్పుడు ఎంఆర్ఓ ఇచ్చిండు ఈ లైను, ఈ లైన్, ఈ లైన్ అంతా, దాంతోపాటు ఇవి ఇచ్చిండు అట్లా.
కట్టుకోమని ఎంఆర్ఎన్‌లో ఇచ్చారు.
కానీ కట్టుకోలేదు లేక పిల్లల చదువుకుడు, కథ, మందులు, హాస్పిటల్
ఆ!
నాకు కిడ్నీ ప్రాబ్లం, నేను ఆయన
ఇవన్నీ బతకడానికి కష్టం. ఏ చిట్టో మన్న వేసుకొని పైసా పైసా కూడా పెట్టుకొని కట్టుకోపోతే ఇది కథ.
కట్టనిత్తలేరు మమ్మల్ని.
మంగళవాడు ఒక్కడే ఉన్నాడు అని చేస్తారు.
మమ్మల్ని ఒక్కరిని కాదు ఇట్లా చేస్తారు.
ఇప్పుడు వీళ్ళు కులం అంతా పెద్ద మనిషి
అప్పటి నుంచి కాలనీ తెచ్చిన పెద్ద మనిషి ఆయనే.
చెప్పండి.
కాలనీ సృష్టి కాదండి,
ఆహా!
తెచ్చింది దేవేంద్ర గౌడ్ నుంచి పట్టాలు పుట్టి తెచ్చింది
ఓకే.
అన్నీ అక్కడి నుంచి తెచ్చిన
ఆయనే.
ఓకే.
ఉన్నాయి ఫోటోలు.
మీ పేరు సార్?
ఉప్పలే
ఉప్పలై.
ఉప్పలే.
వాసు రూపాయలు.
10 రూపాయలు కాలనీ వ్యవస్థాపకుడు నా పేరు ఉప్పలే.
రైట్.
మళ్ళీ మా భార్య వార్డు నెంబర్ చేసిన చేపించిన.
ఓకే.
దొంగల బ్యాచ్ ఉంది అంతా, దొంగల బ్యాచ్తో ఇది అంతా కథ. దొంగలకు లంచాలు కావాలి. అట్లా.